హాయ్, హలో, నమస్తే, welcome to Telugu now. నేను మీ సమ్రాట్. మూడు వందల మందిని నేను చంపి పూడ్చాను, వాళ్ళు నాతో చేయించారు అని మాట మార్చి నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఎంతోమందిని నమ్మించి బోల్తా కొట్టించిన ముఖాన్ని చూడాలనుకుంటున్నారా? మాస్క్ పెట్టుకొని ఎంతోమందిని నేనే పూడ్చాను, ఎంతోమందిని నా చేత్తోనే నేను చంపాను అన్న మాటలు ఇప్పుడు నాతో పలానా వ్యక్తులు చేయించారు, నాకు చేతికి పుర్రిచ్చి వాళ్ళు చెప్పి రమ్మన్నది నేను మీకు చెప్పాను అంటున్నాడు. ఏ మాట నమ్మాలి? ధర్మస్థల అనే ఒక చోటులో మంజునాథేశ్వర స్వామి ఆలయం దగ్గర జరుగుతున్న అన్యాయం ఇది. ఈరోజు బహిరంగంగా ఆ మనిషి మొహం అనేది చూపించారు మీడియాకి. మీకు చూడాలని ఉందా? చూసేయండి.